బ్లౌజ్ ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, చాలా హెవీ వర్క్ ఉంటుంది మొత్తం కూడా. మళ్ళీ ఇక్కడ మనకి బోర్డర్ ఎండ్ లో చూస్తున్నట్లయితే కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇక్కడ సీక్వెన్ వర్క్ తోటి ఈ విధంగా ఉంటుందండి. లెస్ వచ్చేసిందండి, ఈ విధంగా ఉంది, మీరు చూసుకోండి ఇలా. సో ఈ విధంగా ఉందండి. సో ఇక్కడ టోటల్ ఓవరాల్ గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వెస్టర్న్ వేర్ కలెక్షన్ లుక్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. జిమ్మీ చూ ఫ్యాబ్రిక్ మీద స్కర్ట్ వచ్చేసి ప్లేన్ వచ్చింది, మళ్ళీ అందులో మళ్ళీ మనకి can can వచ్చింది చూడండి. ఇలా మనకి టూ లెహర్ తోటి వచ్చేసింది. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇక్కడ ఎల్లోలో ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చేసింది, పూసల డిజైన్ వచ్చేసింది. దానికి తగ్గట్టుగానే బ్లౌజ్ లో కూడా మళ్ళీ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ ఇది మనకి ఎలా అంటే స్క్వేర్ నెక్ వచ్చేసిందండి, ఇలా ఉంది. అండ్ మనకి ఇక్కడ స్కర్ట్ లో కూడా లేస్ కి కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. మనకి బ్లౌజ్ లో హాఫ్ వర్క్ నెట్ ఇచ్చేసి అందులో స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ బ్లౌజ్ ఎండ్ లో ఇలా మనకి గవ్వలు అలాగే డిఫరెంట్ డిజైన్స్ తోటి పల్స్, స్టోన్ వర్క్ ఇలా మనకి కంప్లీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మళ్ళీ స్కర్ట్ లోను కూడా స్టెప్ బై స్టెప్ లో కూడా ఇక్కడ వర్క్ అనేది ఉంది. సో చూసుకోవచ్చు, త్రీ స్టెప్స్ అనేది ఉందండి ఇక్కడ చూసుకున్నట్లయితే. ఇక్కడ రాజేశ్వరి ఫ్యాక్టరీ అవుట్లెట్లో అయితే ఇవాళనైతే మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్, అలాగే దానికి తగ్గట్టు డిజైన్, మళ్ళీ దానికి తగ్గట్టు ప్రైస్ అండి. అయితే ఏమిటి అంటారా, క్రాప్ టాప్ కలెక్షన్స్. అయితే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళు వస్తున్నాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి పెళ్ళిళ్ళు అయితే మనకి శ్రీరామ నవమి కానుండి. సో మనకి ఇక్కడ పెళ్ళిళ్ళకి సంబంధించిన దాంట్లో చాలా మందికి గర్ల్స్కి ఏంటంటే ఒక యూనిక్ డిజైన్స్ కావాలి, అందులోనూ మళ్ళీ మంచి మంచి లేటెస్ట్ కలెక్షన్స్ కావాలి అంటారు కదా. సో అలాంటప్పుడు మీరు ఒకవేళ బిజినెస్ చేసే వాళ్ళకి ఇలాంటి క్రాప్ టాప్ కలెక్షన్స్ తీసుకున్నారనుకోండి, అవి మనకి పెళ్ళిళ్ళ సీజన్ అయినా లేకపోతే ఏ సీజన్ లేకపోయినా సరేనండి, అక్కడ మీకు ముందుగానే ఏదైనా పెళ్ళిళ్ళకి సంబంధించింది కావచ్చు, పండగలకు సంబంధించింది కావచ్చు, అలాంటప్పుడు వాళ్ళకి అకేషన్స్ రాగానే మీ దగ్గరికి వచ్చి కలెక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి అందులో క్రాప్ టాప్ కలెక్షన్స్ మెయిన్గా ఉండాలి. ఎందుకంటే క్రాప్ టాప్ వచ్చేసి మనకి ఇలా స్కర్ట్ వస్తుంది, దానిపైకి మళ్ళీ బ్లౌజ్ కూడా ప్రాపర్గా స్టిచ్చింగ్ ఉన్న కలెక్షన్స్ అనేది మన దగ్గర వచ్చేసాయి. సో మరి ఇక్కడ మీకు క్రాప్ టాప్లో కూడా మంచి డిజైనర్ కలెక్షన్స్లో మనకి ఎలా అంటే ప్రైస్ వైజ్ వచ్చేసి మనకి డిజైన్ని తగ్గట్టు ప్రైస్ రేంజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే స్టార్టింగ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ నుండి ఉంటుందండి. అయితే నేను శాంపిల్ చూపిస్తాను. సో అలాగే ఇవన్నీ చూసిన తర్వాత మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి క్రష్ల్లో వచ్చేస్తుంది. ఇదేంటంటే మనకి బ్లౌజ్ ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది, చాలా హెవీ వర్క్ ఉంటుంది మొత్తం కూడా. మళ్ళీ ఇక్కడ మనకి బోర్డర్ ఎండ్ లో చూస్తున్నట్లయితే కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇక్కడ సీక్వెన్ వర్క్ తోటి ఈ విధంగా ఉంటుందండి. సో మరి చూసుకుంటున్నారు కదా, మనకి ఇలా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, మంచి కలర్ కాంబినేషన్ లో ఫుల్ స్టిచ్చింగ్ వస్తుంది. దీనికి ఏంటంటే మనకు తగ్గట్టు మళ్ళీ ఆల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకొక డిజైన్ ఏంటి అంటే, సో ఇది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ కూడా మనకి జార్జెట్ లో వచ్చేసింది. ఇదేమో మనకి స్లీవ్లెస్ వచ్చేసిందండి, ఈ విధంగా ఉంది, మీరు చూసుకోండి ఇలా. సో ఈ విధంగా ఉందండి. సో ఇక్కడ టోటల్ ఓవరాల్ గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక వెస్టర్న్ వేర్ కలెక్షన్ లుక్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ లో, కాకపోతే మొత్తం కూడా మనకి ఒకటే కలర్ లో వచ్చేసింది. దీనికి దుపట్టా కూడా ఉందండి, దుపట్టా కూడా సేమ్ మనకి మొత్తం కూడా ఒకటే కలర్ కాంబినేషన్. ఇంకా కూడా మీకు వావ్, ఇది చూడండి, జిమ్మీ చూ ఫ్యాబ్రిక్ మీద స్కర్ట్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, మళ్ళీ అందులో మళ్ళీ మనకి can can వచ్చింది చూడండి. ఇలా మనకి టూ లెహర్ తోటి వచ్చేసింది. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసి సాఫ్ట్ నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. అందులో మళ్ళీ మనకి లైనింగ్ కూడా అటాచ్ అయ్యి ఉందండి స్టిచ్చింగ్ లో. ఇక్కడ మీకు వర్క్ పరంగా చూసుకున్నట్లయితే బీడ్స్, పల్స్, సీకెన్ వర్క్, చాలా వరకు ఇక్కడ మనకి స్టోన్ వర్క్. ఓవరాల్ గా మనకి ఇందులో బ్లౌజే హైలైట్, అంటే మల్టీ కలర్ సీక్వెన్ వర్క్ అనేది ఇందులో ఉంది. ఇందులో మీకు ఒకవేళ కలర్ కలర్ చార్ట్ కావాలనుకున్నా మీరు కాల్ చేయాల్సిందే. అండ్ ఇలా మీకు సింగిల్ సింగిల్ పర్చేస్ చేసుకోవాలనుకున్నా కూడా ప్రతిదీ కూడా మీకు సైజ్ ఆప్షన్స్ అంటే మనకి ఫ్రీ సైజ్గానే ఉంటుంది. కలర్ మాత్రం మనకి ఒకవేళ ఇవి మనకి సింగిల్లో ఉందనుకోండి, ఇవే కలర్స్ ఉంటుంది. సో ఇది కూడా చూసుకోవచ్చు. మస్టర్డ్ ఎల్లోలో ఇక్కడ స్టోన్ వర్క్ వచ్చేసింది, పూసల డిజైన్ వచ్చేసింది, దానికి తగ్గట్టుగానే బ్లౌజ్లో కూడా మళ్ళీ మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ ఇది మనకి ఎలా అంటే స్క్వేర్ నెక్ వచ్చేసిందండి, ఇలా ఉంది. అండ్ మనకి ఇక్కడ స్కర్ట్లో కూడా లేస్కి కూడా మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. సో ఇది కూడా మనకి రా సిల్క్ మెటీరియల్ వచ్చేసింది. ఇది మనకేంటంటే కాంట్రా కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చారు. ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్లో వచ్చేసింది. బిగ్ స్టోన్ వర్క్ ఇక్కడ చూసుకోవచ్చు మల్టీ కలర్లో. ఇంకొకటి కూడా చూసుకున్నా, ఇది మనకి ఎలా అంటే ఇది వచ్చేసి మనకి ప్లాజోలో వచ్చేసింది. చాలా ఇది ఏంటంటే మనకి ఒక ఇందులో మళ్ళీ మనకి ఏంటి అంటే వితౌట్ స్లీవ్ వచ్చేసి టోటల్గా సీక్వెన్ వర్క్ తోటి మొత్తం వర్క్ వచ్చేసింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చాలా సింపుల్గా ఉందండి. ఇంకొక వెరైటీ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా మనకి చాలా లైట్ కలర్లో వచ్చేసి, సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్ కలర్ వర్క్ వచ్చేసింది. సో ఇది కూడా మనకి సీక్వెన్ వర్క్, అలాగే స్కర్ట్ టూ కలర్ కూడా మనకి ఒకటే కలర్లో వచ్చేసింది. అండ్ ఇది కూడా చూసుకున్నట్లయితే వామ్మో, ఇది కొంచెం వెయిట్గానే ఉందండి, ఎందుకో చెప్తాను చూడండి. ఇలా మనకి బ్లౌజ్లో హాఫ్ వరకు నెట్ ఇచ్చేసి అందులో స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ బ్లౌజ్ ఎండ్లో ఇలా మనకి గవ్వలు, అలాగే డిఫరెంట్ డిజైన్స్ తోటి పల్స్, స్టోన్ వర్క్, ఇలా మనకి కంప్లీట్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. మళ్ళీ స్కర్ట్లోను కూడా స్టెప్ బై స్టెప్లో కూడా ఇక్కడ వర్క్ అనేది ఉంది. సో చూసుకోవచ్చు, త్రీ స్టెప్స్ అనేది ఉందండి ఇక్కడ చూసుకున్నట్లయితే. ఇక్కడ మీకు లెంత్ కూడా ఫ్లేర్ కూడా మనకి అప్రాక్సిమేట్ త్రీ మీటర్స్ ఉంటుంది ఓవరాల్గా. ఇది దీనికి సంబంధించిన దుపట్టా. దుపట్టాలోను కూడా చూసుకోవచ్చు, టాజల్ చూడండి కదా, అన్నీ కూడా మనకు తగ్గట్టు మంచి కలెక్షన్స్లో ఉంటుంది. ఇంకా కొంచెం సింపుల్ కలెక్షన్స్. ఇది ఏంటంటే ప్లాజో విత్ టూనిక్ టాప్స్ లాగా కనిపిస్తుంది, కాకపోతే ఇది కొంచెం మనకి ట్రెడిషనల్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి brown colour and golden colour zari work తోటి వచ్చేసింది. సో ఇందులో మీకు దుపట్టా కూడా మొత్తం కూడా ఒకటే కలర్ కాంబినేషన్లో ఉంది. సో మరి ఇక్కడ నేనైతే మీకు కలెక్షన్ చూపించాను, ఇక్కడైతే కలెక్షన్స్ ఉంది. మరి మీకు ఇక్కడ నుండి మీరు ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే మేమైతే డిస్ప్లేలో నెంబర్ నెంబర్ అయితే ఇచ్చామండి. మరి నెంబర్ ఇచ్చాం కదా, దానికి కాల్ చేసేసి ఎన్ని ఎందులో ఎన్ని పీసెస్ కావాలి, మరి లైవ్ విజిటింగ్కి పాసిబుల్ ఉందా, క్యాష్ ఆన్ డెలివరీకి పాసిబుల్ ఉందా అంటే లైవ్ విజిట్ చేయాలనుకున్నా కూడా రావచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ కావాలనుకున్నా ఇక్కడ ఇస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ ఎలా అంటే టోకెన్ అమౌంట్ ఒక థర్టీ పర్సెంట్ వెయ్యాలి. మీరు ఎంతైతే అమౌంట్ బడ్జెట్ పెడతారో ఇక్కడ, అంటే మరి మినిమం ఎంత అంటే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటుందండి, అంతే. చాలా చిన్న అమౌంట్లోనే మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. మరి మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఎందుకంటే మరి అందులో కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని వాళ్ళకి ఇంట్రెస్టెడ్ ఉంటుంది కదా. అయితే ఇక్కడ రాజరచనలో మీకు ఇలాంటి క్రాప్ టాప్ కలెక్షన్సే కాకుండా సారీస్, డైలీ వేర్ సంబంధించిన సారీసు, పట్టు సారీసు, రెడీమేడ్ కుర్తీసు, అలాగే మనకి fancy wear frocks, dress materials, coat sets, ప్రతి ఒక్క వెరైటీ అనేది మన రాజరచనలో అందుబాటులో ఉంటుంది. మరి బిజినెస్ చేసుకు చేసుకునే వాళ్ళకి ఇంతకంటే మంచి ఆపర్చునిటీ ఉంటుందా చెప్పండి. మరి ఇంట్రెస్టెడ్ అయితే కాల్ చేసేయండి. Thank you.